అహల్య చక్కగా చీర కట్టుకుంటుంది. వెంటనే లోపలికి రాగాన అహల్య గారు అని గౌతమ్ అడుగుతారు. రండి లోపలికి అనేసరికి అహల్య ఆ చీరలో కుందనపు బొమ్మలా కనిపిస్తుంది. అహల్యకు మల్లెపూలును ఒక ఫ్లవర్ పట్టుకొని వస్తాడు. ఇక అహల్య గారు ఎంత చక్కగా ఉన్నారో తెలుసా, ఈ చీర మాత్రం నీకు మాత్రం చాలా సూపర్గా ఉంది అనే విధంగా అహల్యను చీరను చూసి, చీరలో ఉన్న అహల్యను చూసి చాలా పొగుడుతూ ఉంటాడు గౌతమ్. ఇక చేతిలో ఉన్న మల్లెపూలు అహల్యకు ఇచ్చి తల్లో పెట్టుకోండి, ఈ పువ్వులు పెట్టుకుంటే ఇంకా చాలా చక్కగా కుందన బొమ్మలాగా క కనబడతారు, త్వరగా ఈ పూలు పెట్టుకొని రండి, పూజకు టైం అవుతుంది అన్న తర్వాత సరే గౌతమ్ గారు అని చేతికి పూలు ఇచ్చిన తర్వాత పెట్టుకుంటున్న సమయంలో అహల్యకు పెట్టుకోవడం రాదు. వెంటనే ఇక ఇబ్బంది పడుతున్న అహల్యను చూసి వెంటనే గౌతమ్ నేను హెల్ప్ చేయనా అంటాడు. అప్పుడు వెంటనే వెనక్కి తిరిగి అహల్యకు తల్లో పూలు పెడతాడు. Thanks చెప్పిన తర్వాత భార్యాభర్తల మధ్య thanks ఉండకూడదండి అనే విధంగా గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కలిసి లక్ష్మీదేవికి పూజ జరిపిస్తూ ఉంటారు. పీటల మీద సుభద్రను గౌతమ్ ఇద్దరు కూర్చొని పూజ జరిపిస్తున్న సమయంలో అక్షంతలు అందరికిచ్చిన తర్వాత అదే సమయానికి ఫస్ట్ కాకపోతే అహల్యకిస్తారు. అప్పుడు వెంటనే భానుమతి ఇక ఈ ఇంటి కోడలని చెప్పేసి మీరనుకొని తన చేతికి ప్రతి ఒక్క పని అప్పచెప్పిందే కాకుండా ఆఖరికి దేవుడు కూడా తన చేత అక్షంతలు వేయించాలా అని ఈ విధంగా కారడ్డంగా ఆడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక బామ్మకివ్వండి అని అన్న తర్వాత వెంటనే గొడవ కాకుండా బామ్మ చేతికి అక్షంతలు ఇచ్చి అందరు కలిసి అక్షంతలు అమ్మవారికేసి ఈలోపు చింటూ వచ్చి ఇక అమ్మమ్మ తాతయ్య టపాసులు కాలుద్దాం త్వరగా రాండి అంటుండగా, ఏంటిరా అంత త్వర త్వరగా వెళ్ళి కాలుస్తాం ఆగు, ఇప్పుడు పూజ అయిపోవడంతోనే టపాసులు కాలవడమే అనే విధంగా గౌతమ్ అంటూ ఉంటారు. అత్తయ్య నువ్వు ఎలాగైనా రావాలత్తా అంటే ఒక్క నిమిషం చింటూ అని చెప్పేసి ఈ విధంగా అహల్య అంటుంది. లేదత్తా మనం మామయ్య ముగ్గురం కలిసి టపాసులు ఇక గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవాలి, అయినా టపాసులు మామయ్య బోలెడు తెచ్చాడు అని విధంగా అంటుండగా ఏంట్రా ఆగం ఆగవా అని అవంతిక అంటుంది. ఎందుకు వాణ్ణి వాని మీద గట్టిగా అరుస్తున్నావు అని సుభద్ర అంటుంది. ఇక అందరు కలిసి పూజ జరిపిన తర్వాత అందరూ బయటికి వెళ్ళి టపాసులు కాలుస్తూ ఉంటారు. ఇక అహల్యకు టపాసులు కాలవడం అంటే చాలా భయం. గౌతమ్ తన చెయ్యి పట్టుకొని టపాసులు గౌతమ్ అహల్యకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. అహల్య కూడా చాలా సంతోషంగా టపాసులు కాలుస్తుండగా బామ్మ కోపంతో ఈరోజు నువ్వు ఇంట్లో కోడలుగా అడుగుపెట్టి వాళ్ళు కోడలుగా అంగీకరించారని విర్రవీగుతో ఈ ఇంట్లో సంతోషంగా ఉన్నావు. నా మనవరాలు మాత్రం అక్కడ బాధతో ఇక ఇంటి కోడలు కాకుండా ఆ పొజిషన్లో తనుండి తను సంతోషపడాల్సిన టైంలో నువ్వు ఇంట్లో ముద్రష్టపు దానిలో అడుగుపెట్టి ఆ కో నా మనవరాలు సంతోషం అంతా లాక్కొని సంతోషపడుతున్నావా? నేను ఎలా బయటికి పంపించాలో నాకు బాగా తెలుసు. ప్రతి అధికారాన్ని నీ చేతిలో పెడుతూ నువ్వు కోడలువని విర్రవీగుతున్నావు కదా. ఇక ఈ విధంగా భానుమతి మనసులో అనుకుంటుంది. అహల్య గారు మెల్లగా జాగ్రత్త అని అంటుండగా సరే గౌతమ్ గారు అని ఇక అలా టపాసులు కాలుస్తుండగా వెంటనే అహల్య పక్కకొచ్చి భానుమతి నీతో మాట్లాడే పనుంది అని పక్కకు తీసుకెళ్తుంది. చాలా సంతోషంగా ఉన్నట్టున్నావే, ఇంట్లో అడుగు పెట్టిందే కాకుండా చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ కోడలుగా నా కొడుకు కోడలు నా మనవడు అందరూ ఒప్పుకున్నాడు. కానీ ఎట్టి పరిస్థితిలో నువ్వు ఈ ఇంటి కోడలు అంటే నేను ఒప్పుకోను. వాళ్ళ అందరూ నిన్ను కోడలుగా అంగీకరించినా సరే నా కుటుంబానికి నేను నీళ్ళు వదిలేస్తాను, కానీ ఎట్టి పరిస్థితిలో నువ్వు ఈ ఇంటి కోడలివి కాలేవు అని విధంగా అహల్యను నానా మాటలు అంటూ ఉంటుంది. ఇదిగో అహల్య, ఒకటే చెప్తున్నాను విను, నేను బ్రతికున్నంత వరకు మాత్రం నిన్ను మనవరాలిగా అస్సలే భరించను, సహించను. నా ప్రాణం పోయినా సరే కానీ నువ్వు నా మనవరాలి కావు, కాలేవు అని గట్టిగా అరుస్తుంది. బామ్మ కోపంతో, అదే భానుమతి కోపంతో లోపలికెళ్ళిపోతుంది. అకస్మాత్తుగా ఆ శబ్దానికి భానుమతికి ఒక్కసారిగా గుండెలో నొప్పొస్తుంది. అదే సమయానికి ఈ టపాసులు కాలుస్తూ అందరూ బయట ఎంజాయ్ చేస్తారు. అహల్య భానుమతి కోపంగా మాట్లాడిందని అలా అహల్య గౌతమ్ దగ్గరకు వచ్చి, గౌతమ్ గారు నేను మళ్ళీ వస్తానంటుండగా, ఏమైంది అహల్య గారు? అబ్బే ఏం లేదండి, నేను మళ్ళీ వస్తానంటుండగా టపాసులు కాల్స్తానని చెప్పేసి మళ్ళీ ఎందుకు బయటికి వెళ్తున్నారు? లేదండి మళ్ళీ వస్తానని లోపలికి వెళ్తుంది. ఇక్కడ భానుమతి గుండె మీద చెయ్యేసుకొని విలవిలలాడుతూ ఉంటుంది. కాకపోతే భానుమతి అర్జున్ ప్రసాద్ని పిలుస్తుండగా ఆ టపాసులకు వాళ్ళకు వినిపించదు. అహల్య లోపలికి రావడం, భానుమతి విలవిల కొట్టుకోవడం, ఇక వెంటనే అహల్య భానుమతిని చేయిలో పట్టుకోవడం, గౌతమ్ని పిలిచినా ఆ బాంబుల శబ్దానికి వినిపించకపోవడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. వెంటనే బామ్మ ఒక్క నిమిషం అని చెప్పేసి లోపలికెళ్ళి అలా వాటర్ తీసుకొచ్చి వెంటనే వాటర్తో చేతులు, కూల్ వాటర్తో చేతులు కాలు మర్దన చేస్తూ ఉంటుంది. వెంటనే బామ్మ స్పృహ తప్పినట్టు అవుతుంది. ఇక తనకు ఆక్సిజన్ ఇవ్వాలని చెప్పేసి నోరు నుంచి బామ్మకు ఆక్సిజన్ ఇస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇలా అనేసరికి అదే సమయానికి అహల్య లోపలికెళ్ళి ఇంకా రావట్లేదు అని గౌతమ్ కూడా లోపలికి వచ్చేస్తాడు. భానుమతిని గౌతమ్ చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. నానమ్మ నానమ్మ అని చెప్పేసి వెంటనే అందరూ ఒక్కసారిగా పిలుపుకు వచ్చేస్తారు. లోపలికి వచ్చిన తర్వాత భానుమతి కాస్త అహల్య వల్ల ప్రాణాలతో బయటపడుతుంది. ఈలోపు వెంటనే అక్కడున్న దగ్గరపాట్లో ఉన్న డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ చెక్ చేసి షీస్ ఓకే అండి, అసలు ఇంపాసిబుల్, తనకి కాస్త హార్ట్ స్ట్రోక్ వచ్చింది, చాలా టెన్షన్ పడ్డది దీనివల్లను, కానీ ఈవిడకు ఆక్సిజన్ ఇచ్చి చాలా హెల్ప్ చేశారు. ఎవరమ్మా ఈ పని చేసింది అంటుండగా నా భార్య అహల్య అని గౌతమ్ చెప్తాడు. చాలా గ్రేట్ అమ్మా, ఆన్ the స్పాట్లో టెన్షన్ పడకుండా నువ్వు తనకి హెల్ప్ చేసి అంతేకాకుండా తనకి ఆక్సిజన్ ఇచ్చావు చూడు, చాలా is good అమ్మా. ఈరోజు నీ ప్రాణాలు నిలబడ్డాయి అంటే డాక్టర్గా నేను కాదమ్మా, తన వల్లనే ఈరోజు నీ ప్రాణాలు నిలబడ్డాయి అని డాక్టర్ చెప్తాడు. కొన్ని మందులు రాసిస్తాను, మీరు సిటీకి వెళ్ళిన తర్వాత కొన్ని ఫార్మాలిటీస్ కూడా తనకి ఇక బాడీ స్కానింగ్ కూడా తీయించాలని చెప్పేసి డాక్టర్ చెప్తాడు. సరే అని చెప్పేసి ఈ విధంగా ఇక వెంటనే అహల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గౌతమ్ కూడా వెళ్ళిపోతాడు కదా, అర్జున్ ప్రసాద్ను ప్లస్ సుభద్ర ఉంటుంది కదా. చూసావమ్మా, తను ఇంటికి కోడలు కాదు, తను ఇంట్లో ఎప్పుడు అడుగు పెట్టిందో అప్పుడే కుటుంబం ముక్కలైంది, సర్వనాశనం అయిపోయిందన్న అహల్యనే ఈరోజు నీ ప్రాణాలు కాపాడింది. అయినా తను ముట్టుకుంటే నువ్వు చీదర కొట్టుకునే దానివి, తను ఆక్సిజన్ ఇవ్వడం వల్లే కదమ్మా ఈరోజు నీ ప్రాణాలు నిలబడ్డాయి. నీ మనవరాలుగా తను ఇంట్లో అడుగుపెట్టిందమ్మా, గౌతమ్ భార్యగా, మా కోడలుగా. తను ఏ తప్పు చేసిందమ్మా? ఎంతమంది ఎన్ని మాటలన్నీ నానా మాటలన్నా తను నా కుటుంబం అని ఆలోచించింది. ఏ రోజైనా ఎదురు తిరిగిందా? అవమానాలు పడ్డది. కానీ అలాంటి కోడలు కోటికి ఒక్కరు మాత్రమే దొరుకుతారు. ఆ దొరికిన అహల్య నా ఇంటి కోడలైందమ్మా. అలాంటి కోడలు దొరకడం మా అదృష్టమని గౌతమ్ వెళ్ళిపోతాడు. ఇక భానుమతి అహల్య గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. మరి మనవరాలుగా ఒప్పుకొని ఆ ఇంటి కోడలుగా ఒప్పుకుంటుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకండి.